మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, క్రీస్తునందు మీరు స్థిరముగా ఉన్నారని, మీ ఆత్మీయ జీవితాల్లో ఇంకనూ ఆత్మ సంబంధముగా బలపరచబడాలని, ప్రభురాజ్యం కొరకు మనందరము సిద్ధపడి ఆయన వచ్చినప్పుడు ఆయన యొద్దకు చేర్చబడాలనే ఈ మా ప్రయత్నం కనుక ప్రార్థించండి మా కొరకు. మీ నిమిత్తము ప్రతిదినము మానక వ్యక్తిగతమైన ప్రార్థనలోను సంఘ ప్రార్థనలోను మీ గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూనే ఉన్నాము. మీరు కూడా ఈ పరిచర్య నిమిత్తము మా నిమిత్తము దయచేసి మీ వ్యక్తిగతమైన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ప్రేమైనటువంటి వారలారా, మరో దినాన ప్రభు యొక్క సన్నిధిలో చేరువచ్చుట ప్రభు ఇచ్చినటువంటి ఇది మనకి మహాభాగ్యం. దైవ గ్రంథములో నుండి కొన్ని శ్రేష్టమైనటువంటి సంగతులను మనం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము దయచేసి తొంభైవ కీర్తన పన్నెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. నైన్టీన్త్ సామ్ ట్వెల్త్ వర్డ్, తొంభైవ కీర్తన పన్నెండవ వాక్యం. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. దేవుని సన్నిధిలో దైవజనుడైనటువంటి మోషే చేసినటువంటి ప్రార్థన ఇది. మోషే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఏమని అంటే, మాకు జ్ఞాన హృదయమును కలుగునట్లుగా ప్రభువా, మా జీవితంలో మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయము. అంత మాత్రమే కాదు, మా దినములను లెక్కించుట మాకు నేర్పుము అంటున్నాడు. నిజమే, జ్ఞాన హృదయం కావాలి. జ్ఞాన హృదయం లేకనే చాలామంది దేవుని విడిచిపెట్టి, దేవుని సన్నిధిని విడిచిపెట్టి కొందరైతే ఇంకా మూర్ఖంగా దేవుడు లేడని తమ మనసులలో తమ హృదయాలలో అనుకుంటున్నారంట. అందుకే అక్కడ రాస్తున్న పద్నాలుగవ కీర్తనలో మొదటి వాక్యంలో అంటున్నాడు, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుంటారు అని. దేవుడు లేడని చాలామంది అనుకుంటున్నారు. కారణం ఏమిటంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, బుద్ధిహీనులైనటువంటి వారు తమ హృదయములలో దేవుడు లేడు అనుకుంటున్నారు. ప్రియమైనటువంటి వారులారా, మన జీవితాలలో అందుకే కీర్తనాకారుడైనటువంటి మోషే అంటున్నాడు, అయ్యా మాకు జ్ఞాన హృదయమును దయచేయుము, మేము జ్ఞాన హృదయం కలిగి ఉండునట్లుగా సహాయం చేయయా అంటున్నాడు. అజ్ఞానంగా ఉంటున్నాము, జ్ఞానము లేని మాటలు మాట్లాడుతున్నాము, జ్ఞానహీనులుగా ఉంటున్నాము. కారణం ఏమిటంటే మా హృదయాలలో జ్ఞానం అనేది లేకుండా పోతుంది. దయచేసి మాకు జ్ఞాన హృదయాన్ని దయచేయయా అని మోషే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. నిజమే, మన జీవితాలలో జ్ఞాన హృదయం కలిగినటువంటి వారిగా ఉన్నామా, ఇంకా లేకుంటే అజ్ఞాన హృదయంతో నింపబడిన వారిగా ఉన్నామా? అజ్ఞానములో ఉన్నారు కొందరు ప్రియమైనటువంటి వారులారా. అజ్ఞానములో ఉండి ఆ ఇదే జీవితం, ఇదే ఒకటే జిందగీ, ఇంకొకటి లేదు, అనుభవించు రాజా అన్నట్లుగా చాలామంది ఈ లోకం కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఈ లోకం అనుభవించాలని అనుకుంటున్నారు. అట్లాగే అనుకున్నాడు ఒకడు. ఏమంటున్నాడు? విస్తారమైనటువంటి పంట పండితే వాడు అంటున్నాడు తన హృదయంతో, తన మనస్సుతో, ఏమంటున్నాడు? తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా, అనేక సంవత్సరాల తర్వాత విస్తారమైన పంట నీకు కలిగింది, నా ప్రాణమా, తిను, తాగు, సుఖించు, సంతోషించు అని తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. కానీ ఆ రాత్రి మహిమ కలిగిన దేవుడు వానితో అంటున్నాడు, రే వెర్రివాడా, వెర్రివాడా, జ్ఞాన హృదయము లేనివాడా, లోకాన్ని అనుభవించాలని ఉర్రూ తొలుగుతున్నవాడా, ఏదో సంతోషిద్దాం సంతో సుఖిద్దాం అనుకుంటున్నటువంటి వాడా, తాగు తిను అని చెప్పుకుంటున్నటువంటి వాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని నేను అడుగుతున్నాను అని చెప్పాడు. తీసేసుకున్నాడు. ఏమైపోయింది వాడు సంపాదించినవంటే, ప్రియమైనటువంటి వారులరా, వాడు అనుభవించలేకుండా పోతున్నాడు. చాలామంది సంపాదిస్తున్నారు, కానీ సంపాదించినవి వారి వారు అనుభవించకుండానే చనిపోతున్నారు.
సంపాదించినవి వారు అనుభవించట్లా. వాళ్ళ కళ్ళ ఎదుట ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ కళ్ళ ఎదుట సమస్తం ఉంది, కానీ తినటానికి వీలు లేదు. ఏమంటే రోగం, ఏమంటే తినకూడదు, ఏమంటే తింటే మరొక ఇబ్బంది జరుగుతుంది అని ఉన్నదాన్ని తినలేకుండా ప్రేమినటువంటి వారులరా దాన్ని చూస్తూ ఉండిపోతున్నారు. అందుకే ఎవరు వీళ్ళు అంటే వెర్రివారు. అందుకే ప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడు? ఓరి వెర్రివాడా, నీవు సంపాదించినవన్నీ ఎవరి వగును. అందుకే నేను అంటాను ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనము మోషే వలె ఓ మంచి ప్రార్థన చేయాలి. ఏమిటా ప్రార్థన అంటే, జ్ఞాన హృదయాన్ని మాకు ఇయ్యయ్యా అని. ఎందుకు జ్ఞాన హృదయం? ఏది మంచో ఏది చెడ్డో, ఏది యోగ్యమో ఏది దుష్టమైనదో, ఏది శాశ్వతమైనదో ఏది అశాశ్వతమైనదో, ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోవటానికి జ్ఞాన హృదయము కావాలి నీకు. చాలామంది అజ్ఞానం వైపు పరిగెడుతూ ఉన్నారు, దేవుడు కాని దాని వైపు పరిగెత్తుతూ ఉన్నారు, దేవుడు కాని దాన్ని కొలుస్తూ ఉన్నారు, దేవుడు కాని దాని కొరకే ప్రేమైనటువంటి వారి జీవితాన్ని పణంగా పెడుతూ ఉన్నారు. నేనంటాను, ఇందుకోసం మనం ఏమని ప్రార్థన చేయాలంటే, అయ్యా నాకు జ్ఞాన హృదయం దయచేయి. నాకు హృదయం ఉంది కానీ హృదయం జ్ఞాన హృదయం నాకు ఇయ్యయ్యా అని మనం ప్రార్థన చెయ్యగలిగిన ఆ మంచి అనుభవం కావాలా ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా. జ్ఞాన హృదయం లేకపోతే ఎటుబడితే పరిగెడతా ఉంటాం, ఎటుబడితే నడిపించబడుతూ ఉంటాం ప్రేమైనటువంటి వారులారా. అందుకే ప్రేమైనటువంటి వారులారా, దైవ గ్రంథములో ఆ పద్నాలుగో కీర్తనలు అంటున్నాడు, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. ఎందుకు? జ్ఞానం లేకనే, జ్ఞానం లేకనే. చాలామంది జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నారు. హృదయం యొక్క దుష్టత్వం ఏమిటంటే ఆ చెడ్డ హృదయం అంట. ఎప్పటి నుంచి? వారి బాల్యము నుండి. వాక్యం సెలవిస్తుంది, నరుల యొక్క హృదయము వారి బాల్యము నుండి చెడ్డది అని వాక్యం సెలవిస్తుంది. ఆది కాండం ప్రేమైనటువంటి వారి ఆరో అధ్యాయం దయచేసి ఐదో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, వారి హృదయము ఆ బాల్యము నుండి చెడ్డదంట. ఈ హృదయం బాల్యం నుండి చెడ్డదైన హృదయమును జ్ఞాన హృదయముగా మనము మార్పు నొందునట్లుగా మన జీవితాలను సిద్ధపరచుకోవాలి. రెండవది, ఆ పదిహేడవ అధ్యాయము యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యంలో రాసింది, హృదయం అన్నిటికంటే మోసకరమైంది.
ఏంటి? మోసకరమైన హృదయం, మోసకరమైనటువంటి హృదయం కలిగిన నీ జీవితంలో నిన్ను మోసం చేస్తుంది హృదయం, మనిషిని మోసం చేస్తుంది. ఇదంతా నీదే, తిను, తాగు, సుఖించు, సంతోషించని లోకం ఇప్పుడు కాకపోతే ఎప్పుడు, యవన కాలంలోనే కదా అనుభవించాల్సిందని ఈ హృదయము మనిషిని మోసం చేస్తుంది. అందుకే హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగింది అని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ప్రభు సన్నిధిలో ఈ మోసకరమైనటువంటి నిన్ను మోసం చేసేటటువంటి ఈ హృదయాన్ని నీవు జ్ఞాన హృదయముగా మార్పు నొందించుదువుగాక. ఆమెన్. అంత మాత్రమే కాదు, ఇంకా వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఆ రోమీయులకు రాసిన పత్రిక ఆ మొదటి అధ్యాయం, దయచేసి మొదటి అధ్యాయం ఇరవై రెండో వాక్యాన్ని మనం చూస్తుంటే అంధకార హృదయం, హృదయం ఎట్లాగైపోయిందంటే అంధకారంతో నింపబడ్డది. అందుకే అంధకార హృదయం కలిగినటువంటి వారు ఉన్నారు. అందుకే జ్ఞానము లేకుండా పోతుంది. మొదటిగా ప్రేమైనటువంటి వారిలో నేను చెప్ప నేను చెప్పిన మంచి మాట ఏమిటంటే చెడ్డ హృదయం, రెండవది మోసకర హృదయం, మూడవది అంధకారమైనటువంటి హృదయం. ఈ చెడ్డ హృదయాన్ని, మోసకరమైన హృదయాన్ని, మూడవది అంధకార హృదయాన్ని మనం ఏం చేయాలంటే జ్ఞాన హృదయముగా మార్చబడాలా. ఎప్పుడు నీవు దేవుని వాక్యానికి లోబడి దేవుని వాక్యానుసారంగా నీ జీవితాన్ని నడిపించబడితే, అదిగో జ్ఞానమును నా దేవుడు నీకు అనుగ్రహించి నీ హృదయములో జ్ఞానాన్ని నింపుతాడు. ఏది శ్రేష్టమో, ఏది యోగ్యమో, ఏది యోగ్యం కాదో అనేది వాక్యము చాలా తేటగా సెలవిస్తుంది. అందుకే నీ హృదయం జ్ఞానంతో నింపబడాలని ప్రియమైనటువంటి వారులారా మనము కోరుకుందుముగాక. ఈ కింద ఇంకొక మాట రాస్తున్నాడు. ఈ జ్ఞాన హృదయము కలిగినటువంటి వారంట మా దినములు లెక్కించుట మాకు నేర్పు. ఏం నేర్చుకోవాలి మనం? మన దినములు లెక్కించుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు అని మనం నేర్చు నంబర్స్ ఒంట్లు లెక్క పెడుతున్నాం, ఒంట్లు లెక్క పెడుతున్నాం. కానీ ఇదిగో దినాలు లెక్క పెట్టుకుంటున్నామా? ఒక పిల్లోడిని అడిగాను, అరే ఏంట్రా ఎప్పుడురా నీ పుట్టినరోజు అంటే వాడు చెప్పాడు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, పలానా ఇంకొక పదిహేను రోజులు ఉంది నా పుట్టినరోజు, పదిహేను రోజులు ఉంది నా పుట్టినరోజు, బాగా కూటం పెట్టాలా, టెంట్ వేపిస్తా మా ఇంటి ఎదురు, అందరికి భోజనాలు వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టిస్తా, పది కిలోల కేకు తెప్పిస్తా అని అని చెప్పాడు.
ప్రియమైనటువంటి వారులారా, పిల్లవాడు తన పుట్టినరోజు కోసం దినాలు లెక్క పెట్టుకుంటున్నాడు. యుక్త వయసు వచ్చినటువంటి పిల్లలు, చదువుకునేటటువంటి పిల్లలు పరీక్షల కోసం దినాలు లెక్క పెట్టుకుంటున్నారు. ఇంకా ఎన్ని రోజులుండే, ఒకటి రెండు మూడు నాలుగు ఎన్ని రోజులుండే పరీక్షలు లెక్క పెట్టుకుంటున్నారు, దానికోసం సిద్ధపడుతున్నారు. పుట్టినరోజు కోసం దినాలు లెక్క పెట్టుకొని సిద్ధపడుతున్నారు. పరీక్షల కోసం దినాలు లెక్క పెట్టుకొని సిద్ధపడుతున్నారు. అంత మాత్రమే కాదు, పెండ్లి కోసం దినాలు లెక్క పెట్టుకొని సిద్ధపడుతున్నారు. ప్రియమైనటువంటి వారి ఫంక్షన్ల కోసం దినాలు లెక్క పెట్టుకొని సిద్ధపడుతున్నారు. నేనంటాను, నీ దినములను నీవు లెక్క పెట్టుకో అని వాక్యం సెలవిస్తుంది. మా దినములు లెక్కించుట మాకు నేర్పు. చాలామందికి లెక్కించటం తెలియట్లా. ఆ నాకెందుకు తెలియదంటారా? నీకు దినాలు లెక్క పెట్టడం తెలుసు. అంటే ఈ మాటలో ఉన్న అర్థం ఏమిటంటే, ఇంకా నువ్వు ఎంతకాలం బ్రతుకుతావో లెక్క పెట్టుకోవాలా. అది ఇంకా నువ్వు ఎంతకాలం బ్రతుకుతావో, ఇంకా ఎంతకాలం నేను ఈ భూమి మీద ఉంటాను, ఇంకా ఎంతకాలం ఈ శరీరంలో ఉంటాను అని మన జీవితపు దినములను మనం లెక్క పెట్టుకొని మనం సిద్ధపడాలి. చాలామంది ప్రేమైనటువంటి వారులారా, లైఫ్ అంటే ఎంజాయ్ అంటున్నారు. ఎంజాయ్ కాదు, యేసు క్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి నీ చెడ్డ హృదయాన్ని, నీ అంధకార హృదయాన్ని, ఆ ప్రేమైనటువంటి వారిని నిన్ను మోసం చేసే హృదయాన్ని జ్ఞాన హృదయముతో నింపుకొని, ఆ జ్ఞాన హృదయముతో నువ్వేం చేయాలంటే, నేను ఇంకా ఎంతకాలం భూమి మీద ఉంటాను, ఎంతకాలానికి నేను మరణిస్తాను అని ఆ దినములను మనం లెక్క పెట్టుకోవాలి. వాక్యం సెలవిస్తుంది కదా, ఏమని? మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు, పాతాళమున వశమున పడక ఉండువాడు ఎవడు అని. ఖచ్చితంగా మరణం అనేది ప్రతి వ్యక్తి జీవితంలోనికి వస్తుంది. ప్రతి వ్యక్తి జీవితంలోనికి మరణం అనేది వస్తుంది. మరణము నీ యొద్దకు రాకమునిపే ఆ ఆ దినములను నీవు లెక్క పెట్టుకొని నీవు సంసిద్ధముగా ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలా. అందుకే వాక్యం ఒక మంచి మాటని తెలియజేస్తుంది. దయచేసి ఆ మాటను ఒకసారి ధ్యానం చేద్దామంటే ఎనభై తొమ్మిదవ కీర్తన అక్కడే ప్రేమైనటువంటి వారిలో నలభై ఏడవ వాక్యాన్ని నలభై ఆరవ వాక్యాన్ని చదువుదామా. యెహోవా ఎంతవరకు నీవు దాగియుందు, నిత్యము దాగియుందువా? ఎంతవరకు నీ ఉగ్రత సారీ నలభై ఏడో వాక్యం నలభై ఏడో వాక్యం నా ఆయుష్కాలం ఎంత కొద్దిదో జ్ఞాపకం చేసుకొనుము, ఎంత వ్యర్థముగా నీవు నరులందరిని సృజించి ఉన్నావు. మరణమును చూడక బ్రతుకు వా నరుడెవడో పాతాళము యొక్క వశమున పడకాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడు ఎవడు? మా ఆయుష్కాలం ఎంత కొద్దిదో జ్ఞాపకం చేసుకో. దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు, కానీ నిన్ను నీవు లెక్క పెట్టుకుంటున్నావు. నీ ఆయుష్కాలం ఇంకెంత ఉందో, నువ్వు ఎన్ని దినాలు బ్రతుకుతావో లెక్క పెట్టుకుంటున్నావా? ఎన్ని దినాలు ఈ శరీరాన్ని, ఈ లోకాన్ని విడిచి విడవాల్సి వస్తుందో లెక్క పెట్టుకుంటున్నావా? You must prepare. ఎందుకు? ప్రభువుని ఎదుర్కొనుటకు. ప్రభువుని ఎదుర్కొనుటకు మన జీవితపు దినములను లెక్క పెట్టడం నేర్చుకో. నీవు మర్చిపోయావా నీ జీవితపు దినములను? ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, నష్టపోయేది నీవే, నరకాగ్నికి వెళ్ళేది నీవే. అందుకే you must prepare. ఎందుకు? ప్రభువుని ఎదుర్కొనుటకు. అలక్ష్యం చేసావా? నీకు ఇచ్చినటువంటి అశ్రేష్టమైనటువంటి దినాలను ప్రేమైనటువంటి వారిని నిర్లక్ష్యం చేసావా? దానికి మూల్యము చెల్లించుకోవాల్సింది నీవే. అందుకే ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, మోషే అంటున్నాడు, మా దినములను లెక్కించుట మాకు నేర్పించయ్యా. నేర్చుకో. ఇంకా నేను ఎంతకాలం బ్రతకగలను, ఇంకా నేను ఎంతకాలం ఉండగలను నేర్చుకొని మరణము దగ్గరికి వస్తుందంటే సిద్ధపడు. అలా సిద్ధపడు, సిద్ధపడు. సిద్ధపాటు లేకుండా ఉన్న ఫలంగా మరణించి నిత్య నరకానికి వెళతావా? లేక సిద్ధపడి నీ దినములు లెక్కించుకొని సిద్ధపడి ప్రభు రాకడలో ఎత్తబడతావా? నీ చేతుల్లో ఉంది. జ్ఞాన హృదయం కలిగి నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకొని నీ జీవిత దినములు ఇంకా నేను ఎంతకాలం బ్రతకగలను అని లెక్కించుకోగలవా? భక్తులైనటువంటి వారు ఎందరో సిద్ధపడ్డారు, సిద్ధపడ్డారు. ఒకరోజు ఓ దైవజనుడు యెషయా ప్రవక్త హిజ్కియా దగ్గరికి వెళ్ళి ఒకే ఒక మాట చెప్పాడు, నువ్వు మరణం కాబోతున్నావు హిజ్కియా, నీ ఇంటిని చక్కబెట్టుకో అన్నాడు. ఇంకా చక్కబడలే.
ఇంకా చక్కబడలా. చక్కబడకపోతే గోడ వైపు తిరిగి అయ్యా అయ్యా ఇంకా నాకు ఒక పదిహేను సంవత్సరాలు ఆయుష్ పొడిగించయ్యా. ఎందుకు? కట్టుకోవటానికి. అందరికిస్తాడా? హిజ్కియాకిచ్చాడు, హిజ్కియాకిచ్చాడు. ప్రేమైనటువంటి వారు నీకు ఇస్తాడా? చెప్పలేము. బైబిల్ చెబుతుంది, దుష్టుడు దుష్టత్వములో మరణించుట నాకు ఇష్టం లేదు, దుష్టుడు తన ప్రవర్తనను మార్చుకొని ఎడల నాకు సంతోషం అంటున్నాడు. నీవు నీ నీవు దుష్టత్వములో, నీ పాపములో నీవు మరణిస్తే ఆయనకి సంతోషం ఎంత మాత్రం లేదు. కానీ నీ జీవితాన్ని కట్టుకొని లెక్క పెట్టుకొని ఎంతకాలం ఉంటావో, నీ బ్రతుకును మార్చుకొని ప్రభు కొరకు జీవించుటకు జ్ఞాన హృదయము కలిగి నీ జీవితం దినములను లెక్క పెట్టుకొని నీ బ్రతుకును సరిచేసుకొని యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ఆ పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి ప్రభు రాజ్యం కొరకు సిద్ధపడు. అది మా ది మా దినములు లెక్క పెట్టుట మాకు నేర్పించబట్టే. నేర్చుకుంటున్నావా? నేర్చుకోకపోతే ప్రేమైనటువంటి దేవుని బిడ, నష్టపోయేది నీవే, మూల్యాన్ని చెల్లించుకునేది నీవే. బైబిల్ చెబుతుంది, నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు, వేదనకరమైన స్థలమంట. అక్కడ ఏడుపును ఆ పళ్ళు కొరుకుటంట. ఎవడక్కడ ఆదరించేవాడు లేడు, తప్పించేవాడు లేడు, విడిపించేవాడు లేడు. జీవితకాలం అంతా అదే స్థితిలో యుగాయుగములు శాపగ్రస్తమైన స్థితిలో ఉండాల్సిన పరిస్థితుల్లోనికి నీ వెళ్ళక ప్రభు మనకి ఇచ్చినటువంటి ఈ ఆయుష్ కాలంలోనే, నా మాట బాగా జ్ఞాపకం పెట్టుకో, ప్రభు మనకిచ్చినటువంటి ఈ ఆయుష్ కాలంలోనే ఆ జ్ఞాన హృదయము కలిగి యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించి ఇంకా ఎంతకాలం నేను బ్రతుకుతాను అని ఓ మంచి హృదయముతో ప్రభు పాదాల చెంత మనల్ని మనం సిద్ధపరచుకుందాం. దేవుని రాజ్యం కొరకు ఆయతపరచబడదుము గాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగిన బాహుల్లో స్వామి అయ్యా, ఇదిగో ప్రభు, గత రాత్రంతయు మీ కృపలతో మమ్మల్ని కాచారు, కాపాడారు, ఆయుష్నిచ్చి ఆరోగ్యమునిచ్చారు. సజీవుల జాబితాలో మీ దయను బట్టి ప్రభువా మీరు మమ్మల్ని నిలబెట్టినందుకు స్తోత్రాలు. ఈ వేకువనే ప్రభువా మీ ఈ దినమున మీ పాదాల చెంతకు చేరి వచ్చుటకు మీరు మాకు ఇచ్చిన భాగ్యంకై స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ దినమునకు కావలసిన కృప, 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 దావీదునకు చూపిన కృప మీరు మాకు అనుగ్రహించి మేము చేస్తున్నటువంటి ప్రతి కార్యాలను సఫలపరిచి దీవించండి. అయా విశ్వాసుల యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డల యొక్క చేతి పనుల్లోనూ, వ్యాపారాల్లోనూ తండ్రి ఇదిగో ప్రభు వారి ఉద్యోగాల్లోనూ వారి పాడి పంటను మీరు దీవించి నానాటికిని మీరు విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చండి. ఈ దినమంతా కాపుదల దయచేయండి. మీ చిత్తమును సంపూర్ణంగా నెరవేర్చున్నట్లుగా మమ్మల్ని సిద్ధపరచండి. అజ్ఞాన హృదయం ఎక్కడ లేకుండా తండ్రి ఇదిగో ప్రభు, చెడ్డ హృదయం లేకుండా, మోసకరమైన హృదయం లేకుండా ప్రభువ, అయా అంధకార హృదయం లేకుండా జ్ఞాన హృదయం కలిగి మా మా జీవిత దినములను, అనగా మేము ఇంకా ఎంతకాలం బ్రతుకుతామో మా జీవిత దినములను లెక్కించుకొని మీ రాజ్యం కొరకు సిద్ధపడేటటువంటి మహాభాగ్యమును అనుగ్రహించి కృపతో బలపరచండి. బిడల కుటుంబాలను దీవించండి. వ్యాధులతో, బలహీనతలతో ఓ తండ్రి ఇదిగో ప్రభు అంధకార క్రియల చేత దుష్టుని కబంధ హస్తాల్లో నలిగిపోతున్నటువంటి ప్రతి బిడ్డను ప్రభువా మీరు ముట్టండి, తాకండి, పరిపూర్ణముగా విడిపించి మీ మందిర ఆవరణములో మీ వాక్యములో ఉన్నటువంటి అయా ఆశీర్వాదాన్ని, దీవెనలు, నెమ్మదిని బిడల జీవితాల్లో పొందుకొని మీ కొరకు సాక్షులుగా నిలుచుటకు సహాయం చేయమని, ఆ విధముగా స్థిరపరచమని, భద్రపరచమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ ఓ జ్ఞాన హృదయముతోను మన జీవిత దినములను లెక్కించుటకు సిద్ధపడుటకు ప్రభు కృప దయచేయునుగాక. ఆమెన్. Praise the Lord.